హలో అందరికీ, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసానండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే సూపర్ వీడియో అనమాట. తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఇది హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి తెల్ల జుట్టు అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లైవ్లోనే నేను వాటర్తో క్లీన్ చేసినా కూడా ఆ బ్లాక్నెస్ అనేది పోలేదు. రూట్ టచ్ అప్ పౌడర్ అనమాట. తెల్ల జుట్టు మీద మనం జస్ట్ అప్లై చేసుకోవడమే. మనకి చెమట పట్టినా కూడా తలలో ఆ బ్లాక్నెస్ అనేది పోదు. ఎంతో కాస్ట్ పెట్టి డబ్బులు ఎక్కువ పెట్టేసి షాప్స్లో అయితే రూట్ టచ్ అప్ పౌడర్స్ అయితే మనం కొనుక్కుంటూ ఉంటాం కదా. అసలు డబ్బులు రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఒక టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్ అయితే వేసుకున్నాను. ఇది మనకు అన్ని కిరాణా షాప్స్లో మనకు దొరుకుతాయి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు అయితే తీసుకున్నానండి. ఆవాలు హెయిర్ రూట్స్ స్ట్రెంగ్తన్ చేయడానికి, రూట్ ఫాలికల్స్ నుంచి కూడా వైట్ హెయిర్ని బ్లాక్గా చేంజ్ చేసేదానికి చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఒక స్పూను మెంతులు తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. కలోంజీ సీడ్స్ ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ అనమాట. సో ఇవన్నీ కూడా మంచిగా మనము డీప్ ఫ్రై చేయాలండి. చాలా బ్లాక్ అయిపోవాలి. మనం రూట్ టచ్అప్స్ అంటే మనకి వైట్ హెయిర్ వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఆ వైట్ హెయిర్ కవర్ చేసుకోవడానికి కెమికల్స్ ఉండే డైస్ అయితే వేసుకుంటూ ఉంటారు. రూట్స్ కాడ ఆ డై పోయినాక వైట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం బయట రూపాయి పెట్టి డబ్బులు పెట్టి కొనకుండా రూపాయి ఖర్చు లేకుండా మనకి ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్లాక్నెస్ అనేది వస్తుందో. బాగా మార్చేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత ఆ మిక్సీ పడితే ఈ విధంగా పౌడర్ ఫామ్ అవుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అప్లై చేసి నా హెయిర్ మీద చూపిస్తున్నారు. నాకు వైట్ హెయిర్ ఉందండి, చిన్నప్పటి నుంచి నాకు వైట్ హెయిర్ ఉంది, నాకేం కొత్త ఏం కాదు. సో ఈ హెయిర్కి అంటే ఎక్కడైతే మనకి హెయిర్ అంతా ఊడిపోయిందో అక్కడ కూడా మనం జస్ట్ అట్లా అప్లై చేసుకున్నామంటే అక్కడ హెయిర్ ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది అనమాట, ఓకేనా. ఇది ఈ బ్లాక్నెస్ అనేది పోదు, అంటే ఎక్కువ టైం అయితే ఉంటుంది, మరీ పోదు అని నేను చెప్పను, ఒక 1 వీక్ దాకా ఉంటుంది అనమాట. సో ఇట్లా ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి కూడా మనకి మంచిగా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఎందుకు మనం వాడింది కలోంజీ, మెంతులు, ఆవాలే కాబట్టి రూట్ అనేది, హెయిర్ రూట్ అనేది డ్యామేజ్ అవ్వదు. సో ఇది న్యాచురల్ పద్ధతే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ డబ్బులు పెట్టే షాప్స్లో ఖర్చు పెట్టుకోకుండా ఈ విధంగా న్యాచురల్ పద్ధతిలో ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి రూట్ టచ్ అప్ పౌడర్, ఓకేనా. ఇప్పుడు నేను చేతికి అప్లై చేసుకొని నేను వాటర్తో కడుగుతున్నాను చూడండి. మీ కళ్ళారా చూడండి, ఆ బ్లాక్నెస్ అనేది పోదు. ఆ డౌట్ వస్తుంది కదా కొంతమందికి, వాటర్తో కడిగేస్తే పోతుంది, ఒకవేళ తలకు అప్లై చేసుకుంటే చెమట పట్టి పట్టి పోతుంది అని. అలా అంతా పోదండి. ఖచ్చితంగా ట్రై చేయండి, వర్క్ అవుతుంది.